Me kid less than one year and ఇది వాళ్ళ ఫస్ట్ వింటర్ అయితే be careful and protect them from R S V virus. Hi, I'm Doctor Karunya, pediatrician from Sainikpuri. R S V, respiratory syncytial virus అన్నది ఈ వింటర్స్ లో చాలా కామన్ అండ్ ర్యాంపెంట్. ఇది ఎక్కువగా less than one year kids and మరీ ఎక్కువగా సిక్స్ మంత్స్ లో పిల్లల్ని సివియర్ గా ఎఫెక్ట్ చేస్తుంది. వాటి సిమ్టమ్స్ ఏంటంటే ఫీవర్, కోల్డ్, కాఫ్ అండ్ వాటితో పాటు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవ్వడము, డొక్కలు ఎగరేయడము, శ్వాస అందకపోవడం లాంటివి. ఎంత అంటే అప్పుడప్పుడు మనం బయట నుంచి శ్వాస ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. సో ఇది రాకుండా మనం ఏం ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి అంటే ఫస్ట్ క్రౌడెడ్ ప్లేసెస్ ని అవాయిడ్ చేయండి. ఫంక్షన్స్ కి వెళ్ళడం, మాల్స్ కి వెళ్ళడం, గ్యాదరింగ్స్ కి వెళ్ళడం, బర్త్డే పార్టీస్ కి వెళ్ళడాన్ని అవాయిడ్ చేయండి. సెకండ్, పేరెంట్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా బేబీని కిస్ చేయకండి. ఎందుకు అని అంటే అది త్రూ డ్రాప్లెట్ స్ప్రెడ్ అవుతుంది. థర్డ్, ఇంట్లో ఎవరికైనా కిడ్ కానీ ఎల్డర్లీ కానీ మైల్డ్ గా కోల్డ్ కాఫ్ ఉన్నా కానీ వాళ్ళని ఐసోలేట్ చేసి పెట్టండి, బేబీ దగ్గరికి రానివ్వకండి. ఫోర్త్, బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ మంచిగా హ్యాండ్ వాష్ అండ్ కాళ్ళు చేతులు అన్ని కడుక్కొని తర్వాత బేబీని ముట్టుకోండి. అయినా మీ కిడ్కి కోల్డ్ కాఫ్ ఉంది మైల్డ్ గా అని అంటే డిలే చేయకుండా మీకు దగ్గరున్న పీడియాట్రిషియన్ కి చూయించుకోండి. ఇది మీకు తెలిసిన పేరెంట్స్ తో షేర్ చేయండి. Thank you.